మొన్నటి ఎన్నికల్లో అర్బన్ ప్రాంతాలన్నింటిలో బీజేపీ పూర్తి స్థాయిలో ఓట్లయితే పెరిగినాయి, కానీ గెలుపుని ఎక్కడ ప్రదర్శించలేకపోయింది.
చేవెళ్ళ నియోజకవర్గమైనా దేశంలో అయినా ఈరోజు జరగబోయేది పార్లమెంట్ ఎన్నికలు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే
అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, ఆ అంశం మీకు బాగా ప్లస్ చేస్తుంది అని అంటున్నారు.
ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనులు కానివ్వండి, ఆయన చేస్తున్న నాయకత్వం తప్పనిసరిగా
ఈ రాష్ట్రానికి సంబంధించి BRS పార్టీ అధికారాన్ని కోల్పోవడం, బీజేపీ రావాల్సిన అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది. మీకు త్రుటిలో రాష్ట్రంలో అధికారం పోయింది అనుకుంటున్నారా?
దాదాపు పది సంవత్సరాలు పరిపాలించి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రం వచ్చిన మొదటి నుంచి కూడా మొన్నటి వరకు కేసీఆర్ గారు చేసిన పరిపాలన,
కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకోకూడదు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో?
మొన్న జరిగిన ఎన్నికలలో అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటేయమని అడిగితే ఇప్పుడు మేము మా సొంతంగా ఏ ఏ పార్టీ ఉండాలో నిర్ణయించుకుంటాం. కానీ రేపు జరగబోయే ఎన్నికల్లో
రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ప్రారంభించారు. వీటి ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారా?
ఆ యాత్రలో ఎంతమందిని జోడించిండు అనుకోకుండా అక్కడ ఉన్న లోకల్గా ప్రాంతాల పరిస్థితులను బట్టి.
ప్రస్తుతం ఉన్న ఎంపీ రంజిత్ రెడ్డి గారు చేవెళ్ళ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ఏ అంశాల్లో ఫెయిల్ అయ్యారు అనుకుంటున్నారు?
గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు BRS. పాపం ఆ BRS పెట్టినప్పటి నుంచి అది BRS రాష్ట్రాలనే పోవడం జరుగుతూ ఉంది. చేవెళ్ళలో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని స్పష్టంగా
రంజిత్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీ నుంచి వెళ్ళారు, తర్వాత భారత రాష్ట్ర సమితి అనేదో పార్టీ కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు, జాతీయ పార్టీ కింద.
ఎవరైతే BRS అని పెట్టాడో దేశం మొత్తం ఏళ్తా అని చెప్పేసి ఉన్న పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లు గెలిచినా.
Welcome to E T digital media group. నేడు తెలంగాణ రాష్ట్రంలోని చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో ఉన్న బీజేపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ తరఫున కంటెస్ట్ చేసినటువంటి బి జనార్దన్ రెడ్డి గారితో ఉన్నాము. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కంటెస్ట్ చేయడంతో పాటు ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా నియోజకవర్గంలో అనేక కార్యక్రమాల ద్వారా బీజేపీ పార్టీని బలోపేతం చేస్తూ ప్రస్తుత పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి జనార్దన్ రెడ్డి గారితో వాళ్ళ ప్రత్యేక ముఖాముఖి. నమస్కారం జనార్దన్ రెడ్డి గారు.
నమస్తే.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగున్నా.
Chevella నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంట్ పరిధిలో ఎంతవరకు బీజేపీ బలంగా ఉందంటారు?
భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో ఏ విధంగా బలంగా ఉందో అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంట్లో కూడా గత పార్లమెంట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా ఈసారి బాగా పుంజుకుంది. నరేంద్ర మోడీ గారిని అభిమానించే వాళ్ళు ఎక్కువయ్యారు. ఇతర పార్టీ వాళ్ళు ఆల్మోస్ట్ చెప్పాలంటే పతనమయ్యారని చెప్పాలి.
అంటే బలం మీరు ఒకసారి మాట్లాడారు ఇప్పుడు, కానీ మొన్నటి ఎన్నికల్లో చూస్తే ఓవరాల్గా అర్బన్ ప్రాంతాలన్నింటిలో బీజేపీ పూర్తి స్థాయిలో ఓట్లయితే పెరిగినాయి, కానీ ఎక్కడ వాళ్ళ ఆధిపత్యాన్ని కావచ్చు లేదంటే గెలుపుని ఎక్కడ ప్రదర్శించలేకపోయింది. మరి ఈసారి చేవెళ్ళ పార్లమెంటు ఎంతవరకు ఉన్న నియోజకవర్గాలు మీరు ఎలా బలపరిచారని చెప్తున్నారు?
చేవెళ్ళ నియోజకవర్గమైనా దేశంలో అయినా ఈరోజు జరగబోయేది పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికలు దేశం గురించి సంబంధించినవి. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే గతంలో రెండు వేల పద్దెనిమిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో కేవలం ఒకటే సీట్ రావడం, హైదరాబాద్లో అది గ్రేటర్ గోషామహల్ ఒకటే సీట్ రావడం. ఆ తర్వాత జరిగిన ఆరు నెలల్లో ఎన్నిక పార్లమెంట్కి ఎన్నికలకు పోతే నరేంద్ర మోడీ గారి పేరు మీద ఇక్కడ ఉన్న రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ లక్ష్మణ్ గారు నాయకత్వంలో నాలుగు పార్లమెంట్లను గెలుచుకోగలిగాం. ఒక అసెంబ్లీ నుంచి నాలుగు పార్లమెంట్లను గెలిచిన పరిస్థితి ఆ రోజు జరిగింది. ఆ తర్వాత కూడా జరిగిన వరుస క్రమంలో బై ఎలక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలను గెలవడం, బై ఎలక్షన్లో రెండు సీట్లను గెలుచుకోవడం, నాలుగు మున్సిపల్ కార్పొరేటర్ల నుంచి నల్ నలభై ఎనిమిది నియోజకవర్గాలను కార్పొరేషన్ డివిజన్లను గెలుచుకోగలిగినాం. అందుగురించి ఇది జరిగేబోయే ఎన్నికలు అసెంబ్లీ ఎన్నికలు అనేటివి లోకల్గా లోకల్ సమస్యలపైన లోకల్ నాయకుడు ఉండాలి అనే దాని విధంగా చూస్తారు తప్ప ఈ పార్లమెంట్ ఎన్నికలను దేశంలో ఉన్న నాయకుడు ఎలా ఉన్నాడు, దేశ పరిస్థితులు, అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, యావత్ ప్రపంచంలో ఈరోజు దేశం పరిస్థితి ఏముంది అనే కోణంలో చూస్తారు తప్ప ప్రాంతీయ పరిస్థితులను వీటిని అంచనా తీసుకోవడానికి లేదు.
చేవెళ్ళ పార్లమెంట్ పరిధిలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీకి ఓటు శాతం ఎంతవరకు పెరిగింది?
భారతీయ జనతా పార్టీకి గతంలో ఎన్నికల కంటే ఈరోజు దాదాపు టూ హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. మొన్న జరిగిన మొత్తం చేవెళ్ళ పార్లమెంట్లో లక్ష ఓట్లు మాత్రమే పడ్డాయి. కానీ ఈరోజు దాదాపు మూడు లక్షల వరకు ఓట్లు పడడం జరిగింది. దానికి మహేశ్వరంలో అత్యధికంగా తొంభై తొమ్మిది వేల ఓట్లు పడడం అభ్యర్థికి. అదేవిధంగా రాజేంద్ర నగర్లో అప్పుడు గతంలో జరిగినవి పంతొమ్మిది వేలు మాత్రమే, ఈరోజు ఎనభై నాలుగు వేల ఓట్లు పడ్డాయి, ఎనభై తొమ్మిది వేల ఓట్లు. మహేష్ శేర్లింగంపల్లికి వచ్చే వరకు దాదాపు ఎనభై నాలుగు వేల ఓట్లు. అంటే ఈ దాదాపు ఈ అర్బన్లో ఉన్న మూడు నియోజకవర్గాలనే ఇంత రేంజ్గా పెరిగింది. అదేవిధంగా రూరల్ అయినా బాగా పార్టీ పుంజుకుంది. మూడు లక్షల పైచీలకు ఓట్లను అసెంబ్లీకి వచ్చింది. దీనికి డబుల్గా రేపు పార్లమెంట్లో ఓట్లు పడతాయి. అది తప్పనిసరిగా రేపు పార్లమెంట్లో విజయం సాధించడానికి సరిపోయే మెజార్టీ వస్తుందని భావిస్తా ఉన్నాం.
సార్, ఈ ఏదైతే రామ అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కావచ్చు, రామ మందిర నిర్మాణం కావచ్చు, ఆ అంశం మీకు బాగా ప్లస్ చేస్తుంది అని అంటున్నారు విశ్లేషకులు. దీన్ని మీరు అంగీకరిస్తారా?
తప్పకుండా రాముడు మంచితనం వెనకాల ఉన్నట్టాడు. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న పనులు కానివ్వండి, ఆయన చేస్తున్న నాయకత్వం ఈరోజు తప్పనిసరిగా శ్రీరామచంద్రుడి ఆశీర్వాదం నరేంద్ర మోడీ గారి వెంబడి, భారతీయ జనతా పార్టీ అయినా వెంబడి ఉంటుందని భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా రాముడి దీవెనలు భారతీయ జనతా పార్టీ పైన ఉంటాయి.
ఈ రాష్ట్రానికి సంబంధించి BRS పార్టీ అధికారాన్ని కోల్పోవడం, బీజేపీ రావాల్సిన అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చింది అని చెప్పి చాలా మనం చూస్తూ ఉన్నాం విశ్లేషణలో. దీన్ని బట్టి మీరు ఏమర్థమైంది అంటే మీకు త్రుటిలో రాష్ట్రంలో అధికారం పోయింది అనుకుంటున్నారా, లేకపోతే అధికార సంబంధించి అధ్యక్ష పదవులు ఇవన్నీ చేంజెస్ ద్వారానే ఇది జరిగిందంటారా?
చేంజెస్ దానివల్ల జరగలేదు, చేంజెస్ వలన జరుగుతుందని అనడం అనేది కేవలం అపోహ మాత్రమే. ప్రజల ఉన్నలో అనుకుంటున్నది ఒకటే, ప్రజలు కోరుకుంటున్నది ఈ రాష్ట్రంలో ఎవరున్నా పర్వాలేదు కానీ దేశంలో నరేంద్ర మోడీ గారు ఉండాలి అని అనుకుంటున్నారు. అదేవిధంగా ప్రభుత్వం వ్యతిరేకత, ఆ వ్యతిరేకతనే మొన్న బీఆర్ఎస్ను ఓడగొట్టడానికి కారణమైంది. దాదాపు పది సంవత్సరాలు పరిపాలించి ఈ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రం వచ్చిన మొదటి నుంచి కూడా మొన్నటి వరకు కేసీఆర్ గారు చేసిన పరిపాలన బాగాలేదు. అందుకొరకే ఈరోజు రాష్ట్రం కాకుండా కేవలం తన కుటుంబం బాగుపడ్డదనే భావన ప్రజల్లో వచ్చింది. అందుగురించి ప్రభుత్వాన్ని మార్చాలి. అప్పుడు భారతీయ జనతా పార్టీ వైపు చూడకుండా భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని దేశం వైపే చూస్తూ ఉన్నారు తప్ప లోకల్గా అక్కడ వచ్చిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు రావడం కాంగ్రెస్కు టర్నింగ్ పాయింట్. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పార్టీ పుంజుకోవడం, కాంగ్రెస్ ఈరోజు ప్రభుత్వం ఏర్పరచుకునే అవకాశం రావడం, అది రేవంత్ రెడ్డి వలన, రేవంత్ రెడ్డి చేసిన కృషి వలన వచ్చింది అనుకుంటా ఉన్నాం. కానీ ఈరోజు జరగబోయేవి ప్రాంతీయ ఎన్నికలు కాదు, భారతీయ జనతా పార్టీకి అటు కాంగ్రెస్కు మధ్యన జరిగే ఎన్నికలు. ఈ రెండు ఎన్నికలు ఇద్దరి మధ్యన ఉన్నది నాయకత్వం ఎవరు, అటు దేశాన్ని వైపు చూస్తూ చూస్తున్నారు కనుక దేశాన్ని రక్షించగల సత్తా కేవలం నరేంద్ర మోడీ గారికే ఉంది. అటు కాంగ్రెస్ నాయకుడు కానీ BRS నాయకులకు మరే ఇతర పార్టీలకు కూడా లేదని చెప్పేసి ప్రజలు పూర్తిగా విశ్వసిస్తున్నారు.
రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం మీద వ్యతిరేకత అని కొంతమంది అంటారు, అహంకారపూరిత స్వభావం అని అంటారు. ఇట్లాంటి పక్కన పెడితే కాసేపు కాంగ్రెస్ పార్టీని ఎన్నుకున్నారు ఇక్కడ, కానీ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, మీది కూడా జాతీయ పార్టీ. కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకోకూడదు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో? ఏం చెప్తారు?
అవును, కాంగ్రెస్ను ఎన్నుకోవద్దు అనేది ప్రజలు నిర్ణయించారు. ఎందుకొరకంటే మొన్న జరిగిన ఎన్నికలలో, అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటేయమని అడిగితే ఇప్పుడు మేము మా సొంతంగా ఏ ఏ పార్టీ ఉండాలో నిర్ణయించుకుంటాం, కానీ రేపు జరగబోయే ఎన్నికల్లో, దేశం కొరకు జరగబోయే ఎన్నికల్లో తప్పకుండా నరేంద్ర మోడీ గారిని గెలిపించుకుంటాం, ప్రధానమంత్రిగా చూస్తామని అనుకోవడం. అదేవిధంగా రెండు జాతీయ పార్టీలు అయినా కానీ ఈ రెండు జాతీయ పార్టీలను దేశం కొరకు ఎవరు పాటుపడుతున్నారు, ఈ అభివృద్ధి, దేశం అభివృద్ధి కొరకు ఎవరు పాటుపడుతున్నారు అది మాత్రమే చూస్తూ ఉన్నారు. దానికి కాంగ్రెస్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారు బీజేపీ నాయకుడైన నరేంద్ర మోడీ గారిని తట్టుకునే సత్తా కాంగ్రెస్ నాయకుడికి లేదు. అందుగురించి అలాంటి నాయకుడు నరేంద్ర మోడీ గారిని తట్టుకొని ఎదురు నిలబడే సత్తా పార్టీకి లేదు, అటు నాయకుడికి లేదు.
అంటే రాహుల్ గాంధీ గారు జోడో యాత్ర అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ప్రారంభించారు. అంటే వీటి ప్రభావం ఏమైనా ఉంటుంది అంటారా? రాహుల్ గాంధీ గారి ప్రభావం
జోడో యాత్రను ఏదైతే చేస్తున్నాడో ఆ యాత్రలో ఎంతమందిని జోడించిండు అనుకోకుండా అక్కడ ఉన్న లోకల్గా ప్రాంతాల పరిస్థితులను బట్టి కర్ణాటక కానివ్వండి, ఇక్కడ తెలంగాణ కానివ్వండి, పార్టీ గెలవడానికి ఈయన జోడో యాత్ర ఎలాంటి ఫలితం ఇవ్వలేదు. ఇక్కడ జోడో నాయకత్వం, ప్రాంతీయంగా ఉన్న నాయకత్వం పాలిస్తున్న పార్టీకి వ్యతిరేకంగా ఆ రాష్ట్రంలో ఏ ఏ రాష్ట్రంలో పరిస్థితి ఉంటే ఆ రాష్ట్రంలో ఆ పరిస్థితులు అనుకూలించినాయి. అట్లా జోడో యాత్ర చేసి ఉంటే మొన్న జరిగిన జోడో యాత్రతోనే ఫలితం వచ్చింది అనుకుంటే మిగతా రాష్ట్రాలు వచ్చే వరకు కాంగ్రెస్ పరిస్థితి ఏమైంది? భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలను గెలుచుకోగలిగింది. ఇక్కడ BRS తప్పిదం వలన, టీఆర్ఎస్ తప్పిదం వలన కాంగ్రెస్ గెలవడం జరిగింది తప్ప ఇక్కడ పరిస్థితులు వేరు. ఆయన జోడో యాత్రకు ఎలాంటి సంబంధం లేదు.
సంబంధం లేదంటారు. ప్రస్తుతం ఉన్న ఎంపీ రంజిత్ రెడ్డి గారు చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి విషయంలో ఏ అంశాల్లో ఫెయిల్ అయ్యారు అనుకుంటున్నారు మరి?
ఈరోజు చేవెళ్లతో పాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా BRS, గతంలో టీఆర్ఎస్, ఇప్పుడు BRS. పాపం ఆ BRS పెట్టినప్పటి నుంచి అది BRS రాష్ట్రాలనే పోవడం జరుగుతూ ఉంది. చేవెళ్లలో ఒక అభివృద్ధి కార్యక్రమాన్ని స్పష్టంగా ఆయన ఇచ్చిన వాగ్దానం కానీ అలా పార్టీ ఇచ్చిన వాగ్దానం కానీ జరగలేదు. ఆయన ఎంత కృషి చేసినా ఇక్కడ డబుల్ ఇంజన్ ఉంటే పరిస్థితులు వేరు. దేశంలో ఇక్కడ రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉంటే బాగుండేది. అదేవిధంగా చేవెళ్ళ పార్లమెంట్లో అభ్యర్థి బీజేపీ అభ్యర్థి అయినా అక్కడ దేశం నుంచి అభివృద్ధి పథకాలను కానివ్వండి, ఏ కార్యక్రమం చేసినా అక్కడ ఉన్న అవకాశాలను వాడుకునే పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ వీళ్లకు BRS కానివ్వండి, అదేవిధంగా కాంగ్రెస్ కానీ ఈ అవకాశం ఉండదు. దానికి కారణం దేశంలో దరిదాపులో వాళ్ళ పార్టీలు వచ్చే పరిస్థితులు లేవు.
కానీ అంటే నియోజకవర్గానికి సంబంధించిన పలు అంశాలను నేను పార్లమెంట్లో ప్రస్తావించాను, వాటికి సంబంధించిన నిధులు కూడా తీసుకొచ్చానని ఆయన చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు?
పార్లమెంట్లో ప్రస్తావించినా కానీ అన్నిటికీ నిధులు రావడానికి అవకాశం లేదు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన వాగ్దానంలో ఒక triple one G O triple one జీవోని ఎత్తేసారు. కానీ అది వాళ్ళు నిర్ణయించింది కాదు కదా, అది సుప్రీంకోర్టు నిర్ణయించాలి. సుప్రీంకోర్టు ఇక్కడ పరిస్థితులను బట్టి అది చేయాలి తప్ప ఓట్ల కొరకు మాట ఇచ్చిర్రు, మేము నెరవేర్చినాం, లేకపోతే రోడ్ల కనెక్టివిటీ మేము తెచ్చినాం, లేకపోతే ఇక్కడ ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకు నిధులను మేము తెచ్చినాం అంటూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు యావత్ దేశానికి రోడ్ కనెక్టివిటీ కావాలి, రోడ్ కనెక్టివిటీ వలన డెవలప్మెంట్ జరుగుతుంది, అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలని అక్కడి నుంచి నిధులు ఆయన అడిగినా అడగకపోయినా నిధులు పంపిస్తుంది నరేంద్ర మోడీ గారు. అన్ని నియోజకవర్గ అన్ని పార్లమెంట్ నియోజకవర్గాలలో ఆయన నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా పంపడం జరుగుతూ ఉంది. అదేవిధంగా టూరిజం డెవలప్మెంట్ కొరకు ఆ రోజు ఏం చెప్పారు, వికారాబాద్ జిల్లాను టూరిజం హబ్గా మారుస్తామన్నారు. దాని చర్య ఏం జరిగింది? ఇంతవరకు ఏం జరగలేదు.
అదేవిధంగా ఏవి తీసుకున్నా భారతీయ జనతా పార్టీ ఇస్తున్న, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఇస్తున్న, ఆ ప్రభుత్వం నుంచి వస్తున్న అభివృద్ధికి పథకాలు ఏవైతే వస్తున్నాయో అవి మాత్రమే వాడుతూ ఉన్నారు. ఇక్కడ ఆరోగ్యశ్రీకి వచ్చే వరకు ఆరోగ్యశ్రీ నేను ఆయుష్మాన్ భారత్ అక్కడ దే నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడితే, ఇక్కడ వైఎస్ఆర్ గారు ప్రవేశపెట్టిన ఆరోగ్యశ్రీని కేసీఆర్ గారు మొదలు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. కానీ ఐదు లక్షల వరకు ఏ రోగం వచ్చినా ఏ సమస్య వచ్చినా వాళ్ళని ఆదుకునడానికి ఆయుష్మాన్ భారత్ ఉండాలని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెడితే దాన్ని వాడలేదు.
కానీ ఇప్పుడు వాడుతున్నట్టున్నారు.
చివరికి వచ్చే వరకు తప్పనిసరి అయి ఇప్పుడు ఆయుష్మాన్ భారత్ తీసుకున్నారు. ఆయుష్మాన్ భారత్ను తీసుకొచ్చిన తర్వాత ఐదు లక్షల లిమిట్ పెడితే ఈరోజు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారు దాన్ని పది లక్షలకు పెంచిస్తా అన్నాడు.
ఆరోగ్యశ్రీ
ఆరోగ్యశ్రీ దాన్ని ఇంకొక పే పేరు మార్చి ఇంకొక శ్రీ కింద పెట్టి దాన్ని పది లక్షలకు మారుస్తూ మారుస్తా అన్నాడు. ఏదైనా సరే ఇటు దేశము నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆరోగ్యం బాగుండాలి, వాళ్ళు అందరూ బాగుండాలి, అన్ని విధాలా బాగుండాలి, ఆ ప్రాంతం డెవలప్ కావాలనేది కోరిక భారతీయ జనతా పార్టీది. అది అభివృద్ధి చెందాలని కోరుకుంటా ఉన్నాం. అలాంటి దానికి రంజిత్ రెడ్డి గారికి అంత అవకాశం రాదు కనుక ఆయన చేయలేకపోయాడు.
అంటే రంజిత్ రెడ్డి గారు ఇక్కడ ప్రాంతీయ పార్టీ నుంచి వెళ్ళారు, తర్వాత భారత రాష్ట్ర సమితి అనేదో పార్టీ కూడా వాళ్ళు అనౌన్స్ చేశారు జాతీయ పార్టీ కింద. అది దాన్ని ఏమంటారు? ఇంకా అదే ఉంటుంది అంటారా? నెక్స్ట్ కంటిన్యూ అయిద్దా?
BRS
BRS ఉంటుందా?
BRS వీఆర్ఎస్ తీసుకున్న పరిస్థితి. ఎందుకంటే ఆయన ఎవరైతే BRS అని పెట్టాడో దేశం మొత్తం ఏళ్తా అని చెప్పేసి ఉన్న పదిహేడు సీట్లలో పదిహేడు సీట్లు గెలిచినా ఆయన ప్రభుత్వం ఏర్పరిచే పరిస్థితులు రావు, ఆయన అనుకూల ఆయన ఆయన సహకరించేందుకు మిగతా పార్టీలు కూడా రావు. BRS ఉంటుందని ఉంటుందని నమ్మకం మాకైతే లేదు. ఎందుకంటే టీఆర్ఎస్ నుంచి BRS పెట్టడమే ఒక పొరపాటు అనుకుంటున్నాం. BRS పెట్టిన తర్వాత ఈరోజు అది బీఆర్ఎస్లోకి వెళ్ళిపోతూ ఉంది కనుక అది ఉంటుందని భావిస్తలేము.
అది ఉంటుందని.
ఎందుకంటే మిగతా గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే ప్రయత్నం చేశాడు, ఆయన ఫలించలేదు. దాన్ని కేసీఆర్ గారు ఏదైతే తీసుకొని అటు రాష్ట్రాలు తిరగడం మొదలుపెట్టాడు, కానీ ఏ రాష్ట్రంలో కూడా అనుకూలంగా ఆయనకు జరగలేదు. దేశంలో పరిస్థితి చూస్తే ఎన్నికలు మొన్న జరిగిన ఎన్నికల్లో ఐదు రాష్ట్రాలలో అటు రాజస్థాన్ కానివ్వండి, మధ్యప్రదేశ్ కానివ్వండి, ఇలాంటి రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ గెలుచుకోగలిగింది తప్ప వాళ్ళకు సపోర్ట్గా ఉన్నామని ఎవరైతే చెప్పారో వాళ్ళు కూడా వెనకంజ చేయడం జరిగింది.
ఓకే,
ఇటు ఒరిస్సా కానివ్వండి, ఇక్కడ దగ్గర తీసుకుంటే తమిళనాడు, ఇలాంటి ప్రాంతాల్లో కూడా ఎలాంటి సహకారం దొరకలేదు కనుక, మహారాష్ట్రలో ఎలాంటి సహకారం దొరకలేదు కనుకనే అది ఉంటుందని భావించట్లేదు.
లాస్ట్ టైం ఎలక్షన్స్కి ఇప్పుడు ఎలక్షన్స్కి ఇంకా ప్రతిష్టాత్మకంగా బీజేపీ పార్టీ తీసుకుంటుంది. మొన్న అసెంబ్లీలో ఓడిపోయిన తర్వాత ఈ ఎలక్షన్స్ కాబట్టి చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటుంది. ఎంతవరకు నియోజకవర్గంలో మళ్ళీ లాస్ట్ టైం కంటెస్ట్ చేసే వాళ్ళకి టికెట్ వస్తుంది అనుకుంటున్నారు? అలాగే పార్టీలో కూడా చాలా కొత్తగా వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఎక్స్ఎంపీలు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళని అంతవరకు ప్లేస్ చేయగలుగుతుందా పార్టీ, లేదంటే ఏ నిర్ణయం వైపుగా అధిష్టానం అడుగులు వేస్తుంది?
ఒకటి, ఆ రోజు జరిగిన ఎన్నికల వరకు సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చే వరకు పరిస్థితులు వేరు. ఆ రోజు దేశంలో పరిస్థితి భారతీయ జనతా పార్టీ రెండవసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పోటీ చేస్తూ ఉంది. రెండోసారి నరేంద్ర మోడీ గారి పేరు మీద మొదటిసారి వచ్చిన హవా ఇంకా పెరిగి రెండోసారికి పెరిగింది. ఇప్పుడు ఈ రెండింటికంటే పై ఎక్కువ నరేంద్ర మోడీ గారు కావాలనే జనంలో ఈరోజు ఉంది. ఈ హవాతోని గెలుస్తాము, దాదాపు నాలుగు వందల సీట్లు కూడా గెలిచిన ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అందుకొరకనే ఈరోజు నరేంద్ర మోడీ గారి హవా ఉంది కనుక ఇతర పార్టీ వాళ్ళు చాలామంది భారతీయ జనతా పార్టీకి రావడం, భారతీయ జనతా పార్టీలో వస్తే నరేంద్ర మోడీ గారి పేరుతో గెలవచ్చు అని భావిస్తున్న వాళ్ళు వచ్చిర్రు. కానీ అక్కడ ఎవరు పరిస్థితి ఎట్లా ఉంది సర్వేలు చేసి వాళ్ళ పరిస్థితులను బట్టి ఈరోజు టికెట్ ఇస్తుందని ఆశిస్తూ ఉన్నాం. పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీ గెలవాలనే నిర్ణయం ఈరోజు కార్యకర్తలు చూస్తూ ఉన్నారు. జనం ఇక్కడ కంటెస్ట్ చేసే అభ్యర్థి కంటే కూడా నరేంద్ర మోడీ గారిని చూసి, నరేంద్ర మోడీ గారు ఈరోజు దేశాన్ని ఏ విధంగా పాలిస్తూ ఉన్నారు, దేశంలో ఉన్న అనేక సున్నితమైన సమస్యలను కూడా ఈరోజు ఏ విధంగా ఏ ఇబ్బందులు లేకుండా, ప్రజలకు ఇబ్బంది లేకుండా సాల్వ్ చేసి దేశాన్ని కాపాడుతూ ఉన్నాడు. దేశ మంచి అభివృద్ధి జరగాలనుకుంటూ కోరుకున్న వ్యక్తిలో నరేంద్ర మోడీ గారు. కుటుంబ తన సొంత కుటుంబం కానీ తన వారి గురించి ఆలోచించకుండా కేవలం దేశంలో ఉన్న వాళ్ళే నా వాళ్ళు, దేశమే నాది అనే విధంగా తీసుకెళ్తా ఉన్నాడు. కనుక ఈరోజు భారతదేశం అయినా నరేంద్ర మోడీ గారి పేరైనా యావత్ ప్రపంచంలో గుర్తింపు రావడం జరిగింది. అందుగురించి అదే అదే పద్ధతిలో ఈరోజు ఎన్నికలు కూడా పోతే మంచి అభ్యర్థులకు, ప్రజాదరణ గల అభ్యర్థులకు, ప్రజల్లో పేరున్న అభ్యర్థులకు, ప్రజలతో పేరుతో పాటు గెలుస్తారనే నమ్మకం కలుగుతున్న వాళ్లకు తప్పనిసరిగా టికెట్ ఇస్తారు. పార్టీ అన్ని రకాల చూసే టికెట్ ఇస్తుందని భావిస్తాను.
కేసీఆర్ గారిని కూడా బీజేపీ ఓడించింది.
కేసీఆర్ గారిని గతంలో ఉన్న సీఎంను ఇప్పుడు ఇప్పుడున్న సీఎంను ఇద్దరిని కలిసి ఓడగొట్టింది భారతీయ జనతా పార్టీ. రాష్ట్రం మొత్తం నేను గెలుస్తాను, ఎక్కడున్నా ఎవరిని పెట్టినా గెలుస్తాను, నా పేరుంటే గెలుస్తానని.
బండారు దత్తాత్రేయ గారు గవర్నర్గా ఉన్నారు. ఆయన మీ రిలేషన్, దగ్గర రిలేషన్ ఎట్లా ఉంటాయి? ఆయనతో మీకు పరిచయాలు, రాజకీయంగా మీతో ఎట్లా ఉంటారు?
నేను గతంలో ఆయన అధ్యక్షుడు ఉన్నప్పుడు నేను సెక్రటరీగా పనిచేశాను. అప్పుడు ఆయన అధ్యక్షతనే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు నాలుగు సీట్లను గెలవడం.
మీరు లాస్ట్ టైం ఓటమి చెందిన తర్వాత నియోజకవర్గంలో కార్యకర్తల కష్ట సుఖాలు కావచ్చు, లేదంటే పార్టీ చేపట్టిన కార్యక్రమాలు ఎంతవరకు నిర్వహించడం జరిగింది?
ఈ చేవెళ్ళ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా వైఎస్ఆర్ పార్టీ నుంచి చేయడం, అక్కడ నేను ప్రతి గ్రామంలో తిరగడం, అక్కడ ఉన్న సమస్యను తెలుసుకోవడం.
నియోజకవర్గానికి సంబంధించి ఎట్లా ఉండబోతున్నాయి భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఎట్లాంటి పర్యటనలు చేయబోతున్నారు?
ఈరోజు టికెట్ ఎవరికి ఇస్తారో అనేది ఒక కాంపిటీషన్. ఇక్కడ ఒక దాదాపు ఆరు మంది అడుగుతున్నారు అనేది తెలుస్తూ ఉంది.
Thank you sir, thank you very much అండి.